టీడీపీ తీరుపై పోసాని కృష్ణమురళి ఫైర్ అయ్యారు. వాలంటీర్లపై చంద్రబాబు, పవన్ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. మంచి చేసేవారిని అభినందించాలన్న ఆయన జగన్ వంటి మంచి సీఎంను తానెప్పుడూ చూడలేదన్నారు. పురంధేశ్వరి బీజేపీ గురించి కాకుండా చంద్రబాబు సీఎం కుర్చీలో కూర్చోవాలన్నదే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారని పోసాని విమర్శించారు.
వాలంటీర్స్ వాళ్ళకి 3000 ఇస్తుంటే వాడి కన్ను కొట్టి నారా చంద్రబాబు నాయుడు, వాడు ఎవడు ఉండడు నిమ్మగడ్డ రమేష్ అనేవాడు, వాడు నిమ్మగడ్డో క్యాన్సర్ గడ్డో నాకు తెలియదు కానీ వాడిని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఇంటికి వచ్చి పథకాలు ఇవ్వడానికి వీల్లేదు, డబ్బు ఇవ్వడానికి వీల్లేదంటే 30 మంది పైన చచ్చిపోయారు. సో what ఏంటి మీ కనీసం తెలియట్లేదా? ఇది తప్పు. ఈ మగ వాలంటీర్లు మీ కొడుకు లోకేష్ లాగా తాగుమోతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమోతు కాదు, నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు. మగ వాలంటీర్లు చాలా మంచోళ్ళు సార్. ఒక మనవళ్ళలాగా ఉంటారు, ఒక అన్నలా ఉంటారు, ఒక బిడ్డలా ఉంటారు. అంతే తప్ప నీ కొడుకులాగా ఓ పక్క పళ్ళెం ఓ పక్క గొళ్ళెం ఇట్లా మెయింటైన్ చేయరు. నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఇల్లు తెలుసా మీకు? నాకంటే చిన్న ఇల్లు, నేనే పేదోడిని, నాకంటే పేదోడు. మరి 1,00,000 కోట్లు ఎలా సంపాదించాడు? మన కమ్మాన్ని అడుగుదాం, 1,00,000 కోట్లు సంపాదిస్తారు షార్ట్ టైంలో? ఇలాంటి దొంగలు నమ్మొద్దు. ఉన్నాళ్లలో మనకి one of the best chief minister Jaganmohan Reddy. ఈయన నా కులమేం కాదు, ఈయన నా బంధువు కాదు, నా క్లాస్మేట్ కాదు, నాకేమన్నా డబ్బులు ఇవ్వలా. కాంగ్రెస్ సూటబుల్గా ఉంటే కాంగ్రెస్కి వెళ్తారు పురంధేశ్వరి గారు. ఇప్పుడు బీజేపీ సూటబుల్గా ఉంది, బీజేపీకి వెళ్తారు. ఆమెకి ఆర్ఎస్ఎస్ అంటే ఏం తెలుసు, జనసంఘ అంటే ఏం తెలుసు, శ్యామా ముఖర్జీ అంటే ఏం తెలుసు, ఏం తెలుసు, ఏ సావర్కర్ అన్నా ఏమి తెలియదు. సావర్కర్ అంటే సునీల్ గవాస్కర్ అనుకుంటుంది, ఆమె తెలియదు కదా పాపం. ఆమె ఇప్పుడు ఏంటంటే అర్జెంటుగా ఆయన మరిది చంద్రబాబు నాయుడు ఆ కుర్చీలో కూర్చోబెట్టాడు. ఆయన విరాళం ఇచ్చే టైప్, విరాళం ఇచ్చే లోపే రకరకాలు అయిపోతున్నాయి కదా. ఇప్పుడు ఆయన ఏమనుకున్నాడు, జనసేన ఒక పార్టీ, ఒక కన్సర్న్, ఒక దానికి ఒక కోటరీ, ఒక ఇంకోటి ఇన్ని ఉండదు అనుకుంటారు. ఇక్కడ మనోడికి 23 ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే 23 కూడా లేయట్లేదే, అందులో ఆల్రెడీ వెళ్ళిపోతున్నారు బయటికి.